నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నా లైఫ్లో నేను ఏదన్నా పెద్ద వస్తువు ఎక్కువ కాస్ట్ పెట్టి కొనడం అంటే ఏదన్నా ఉందంటే బండి అనమాట. సో ఈ బండి కొనడానికి కూడా కారణాలు చాలా ఉన్నాయి, అవి ముందు ముందు మీకే తెలుస్తాయి. ఏదో నేను హెచ్చులకు తిరుగుదామని అయితే తీసుకోలేదు, ఎందుకంటే నేనుండే పరిస్థితుల్లో ఆ బండి తీసుకొని దాన్ని మెయింటైన్ చేసే బదులు ఇంకొక ఫ్యామిలీని మెయింటైన్ చేయొచ్చు అట్టుంటుంది అనమాట. సో కానీ నేను దాన్ని తీసుకోవడానికి కారణం ఏంటంటే అదైతే వ్లాగ్స్కి బాగుంటుంది అనమాట. అంటే నేను వీడియోలు చేయడానికి బాగుంటుంది, బయటికి ఎక్కడికైనా వెళ్ళి అంటే ఇప్పుడు ఎంతసేపు ఇళ్ళల్లో ఉండి ఎంతసేపు నా జర్నీ మాత్రమే చూపిస్తే కాదు, బయట అవుట్ సైడ్ కూడా చూపిద్దామని చెప్పి ఒక కారణంతో నేనైతే ఆ బండి తీసుకున్నా. కారు కూడా దగ్గరలో తీసుకుంటా, కానీ బండి అయితే ప్రజెంట్ నాకు వీడియోల కోసం కావాలి కాబట్టి నేనైతే బండి తీసుకున్నా. ఈరోజు అయితే డెలివరీ ఇస్తారు. సో ఈరోజు అయితే నా బర్త్డే అనమాట. సో నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పేసిన, నేను రేపు పుట్టినానైనా నాకు ఈరోజు కావాలా అంటే నేను పుట్టకముందే నా బండి నా ఇంట్లో ఉండాలని చెప్పి. సో ఈరోజు అయితే నాకు డెలివరీ ఇస్తున్నారు ఆ బండి. నేను కూడా కడపకైతే బయలుదేరేసిన. చూడండి, ఇదే నా గెటప్, బ్యాగు సెటప్, సో నా గొడవలు ఇదే అనమాట. అశోక్ నేనైతే బయలుదేరుతున్నాము. అశోక్ బండి ఉంది కదా, అశోక్ బండిలో వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత నా బండి తీసుకొని నా బండిలో నేను వస్తా, అశోక్ వచ్చి అశోక్ బండిలో వస్తాడు. ఆ బండి తీసుకోవడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. నేనేదో హెచ్చులకు తిరగడానికి అయితే కాదు, హెచ్చులకు తిరగడానికి ఆ బండి నేను మెయింటైన్ చేసే అంత రోడ్డు కూడా కాదు. సో దగ్గరలో మీకు కూడా తెలుస్తుంది ఆ బండి ఎందుకు తీసుకున్నాను అనేది కూడా. అదైతే బాగుంటుంది వీడియోస్ కోసము. సో అందుకోసమైతే నేను తీసుకున్నా. పెళ్ళామ్స్ ఎదురొస్తే I'm going, so car అదే బైకింగ్ తీసుకొని వస్తాం, ఎదురొస్తారా. సో నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తెలుసు కదా మీ అందరికీ, మా సుక్క అదే మా వైఫ్ ఎదురొస్తుంది అనమాట. సో అదనమాట. సరే అయితే బాయ్ పోయిస్తా. సో ఇంకా నేనైతే బయలుదేరుతున్నా. సో చలో కడపకైతే బయలుదేరుతాం. మొత్తానికైతే బయలుదేరేసినాము. సో అశోక్, హరిబాబు స్కూటీలో పోతాం అనమాట. ప్రజెంట్ స్కూటీ ఉంది మా అశోక్ది, స్కూటీలో పోతున్నాము. గంగరాజు కొద్దిగా పని ఉండి రాలేకపోయినాడు, లేదంటే గంగరాజు పల్సర్ కూడా వచ్చిండు. ఆ ముగ్గురు అడ్జస్ట్ అయ్యి స్కూటీలో అయితే పోతున్నాం. రిటర్న్ అట్ల నుంచి వచ్చేటప్పుడు నా బండిలో డగడగా అని వస్తా, వీళ్ళిద్దరు దీంట్లో వస్తారనమాట. సో మొత్తానికి రాయంపేట బైపాస్ అయితే ఎక్కేసినాము. కడప టౌన్లో కొత్త బస్ స్టాండ్ పక్కన అయితే ఉంది అది, రాయల్ ఎన్ఫీల్డ్ అనమాట. అక్కడికైతే వెళ్ళాలి. మొత్తం పేమెంట్ కూడా తీసేసుకునే చేతికి. వాళ్ళు ఏదో ఫోన్పే గిన్పే అన్నారు, చూద్దాం. ఒకవేళ ఫోన్పే కాకపోతే మొత్తం క్యాష్ అయితే కట్టేద్దాము. సో చలో ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్కి అయితే వెళ్ళిపోదాం. ఇదేం ఊరు అరే? సో మడంపల్లి దగ్గరే ఆపేసినాం, ఎందుకంటే అదో ముందు పక్క కూర్చొని తోలినాడు కదా, నొప్పులు అంట. ఏం నొప్పులు వచ్చినాయి, ఇదేమన్నా నొప్పులు ఏమన్నా వచ్చి బిడ్డ ఏమన్నా వచ్చదేమో. సో అందుకోసం హరిగాడు అయితే తోలుతున్నాడు. మాకైతే ఒకరికి ఒకరు తగులుకొని చెమట అయితే కారిపోయింది. హరిగాడి చూడు ఎట్లా ముద్ద ముద్ద కదా అడిచిపోయింది. సో ఏమైనా ఒక బండిలో ముగ్గురు పోవడం చాలా కష్టం అబ్బా. ఇంతకుముందు ఎక్కువ నేను చాలాసార్లు చూసిన ముగ్గురు నలుగురు పోయేది బండ్లల్లో, కానీ చాలా కష్టం అబ్బా ముగ్గురు జర్నీ చేయడం అంటే చాలా కష్టము. ఇంకా మార్చుకొని మార్చుకొని పోవాల్సిందే మేము. అందుకే ఇప్పుడు హరిబాబు డ్రైవింగు, ఈయన మధ్యలో అమ్మాయిలా కూర్చున్నాడు, నేను వెనక పక్క కడ్డీ పైన కూర్చున్నాను. కడ్డీ నాది నా ప్లేస్.
సో ఇంకా 15 కిలోమీటర్లు ఎంతో వచ్చినాం అంతే, ఇంకా అప్పటికే మాకు వాసిపోయింది.
వాచిపోయింది.
సో మొత్తానికి బాక్రాపేటకి అయితే వచ్చేసాం. ఇక్కడ మా అక్కగారులు ఉంటారు. సో వాళ్ళకి ఏదన్నా అటు చెప్పొద్దా? సో అటు చెప్పొద్దంట, అక్కోళ్ళే కదా.
ఇంకా లేదులే, అయిపోయిందిలే. ఇంకా ఏడా ఆడుంటారు, ఇంకా చెక్ పోస్ట్ ఉంటారు.
సో వాళ్ళు ఉంటే వాళ్ళకి చిల్లర ఇద్దాము అంటే, వాళ్ళంటే నాకు కొద్దిగా అభిమానం అన్నమాట.
లేదు.
వాళ్ళకి ఇచ్చినామంటే మనం ఏదైనా పని మీద పోయేటప్పుడు కొద్దిగా స్లోగా భారీ సర్లే. సో వాళ్ళకి మనము పోయేటప్పుడు ఏదన్నా, మనం ఏదైనా ఒక పని మీద పోయేటప్పుడు వాళ్ళకి ఏదైనా ఇచ్చినామంటే వాళ్ళు ఆశీర్వదించినారంటే మంచి జరుగుతుంది. అదే నా ఒపీనియన్, నా అలవాటు అనమాట. సో ఎక్కడికైనా పోయేటప్పుడు కడప కానీ లేదంటే తిరుపతి కానీ ఎప్పుడైనా ఎక్కడికైనా పోయేటప్పుడు చిల్లర ఖచ్చితంగా పెట్టుకొని ఉంటా. సో మాకు 10 10 ఇస్తా, కానీ ఈరోజు 50 నోటు ఉన్నది ఇచ్చేద్దాము, మనం మంచి పనికి పోతున్నాం కాబట్టి. సో బండి విషయం కాబట్టి కొద్దిగా ఎక్కువ ఇద్దాం, ఉంటే పర్లే, లేకపోతే ఏం చేయలేము, చూద్దాం. ఇక్కడ వ్యూ అయితే హైలైట్ ఉంటుంది. ఈ వ్యూ కనుక కోయేటోళ్ళు చూసారంటే ఈడే వచ్చి గురిసెలు వేసుకొని అనుకుంటారు. ఆడ ఉన్నది వ్యూ, ఇది హైలైట్ ఉంది చూడండి ఎట్లుందో, ఇక్కడ భలే ఉంది కదా, సూపర్ వ్యూ. ఇక్కడ శివాలయము ఇవన్నీ ఉన్నాయి. అక్కడైతే స్పీడ్ బ్రేకర్ల దగ్గర అయితే ఉంటారు వాళ్ళు. మామూలుగా అయితే ఈ స్పీడ్ బ్రేకర్ కాడ ఉంటారు కదా రియా, ఈ స్పీడ్ బ్రేకర్ కాడ ఉంటారు, కానీ ప్రజెంట్ అయితే ఊరు లేరు. మొత్తం నేను ఈ కడప పోయే రూట్లో 3 సార్లు చూస్తా. ఒకటి మడపంపల్లి దగ్గర, రెండోది ఇది, ఇంకా లాస్ట్ ఫైనల్ అనేది ఇంకా కడప ఎంట్రింగ్లో ఉంటారనమాట. సో లాస్ట్ ఇంకా అక్కడ చూస్తా, ఇంకా అక్కడ లేకపోతే ఏం చేయలేము. ఈరోజు 50 రూపాయలు మిగిలిపోయింది అనుకోవాలో, లేకపోతే ఇస్తే బాగుంటుంది నాకైతే.
వచ్చేటప్పుడు మన ఇంటికాడ, వచ్చేటప్పుడు మన ఇంటికాడ,
సో చూద్దాం.
వచ్చేటప్పుడు మన ఇంటికాడ ఉంటా ఆడ.
నాకు తెలిసి దేవుని దయ వల్ల వచ్చేటప్పుడు ఉంటే ఇంకా బాగుంటుంది. సో వచ్చేటప్పుడు ఇచ్చేయచ్చు. అక్కడ మన్నూరులో ఉంటారు మా ఇదిలో, అదే మా ఏరియాలో. సో అక్కడ ఇవ్వచ్చు, అక్కడైతే ఖచ్చితంగా ఉంటారు. కడపకైతే వచ్చేసినాము, మొహాలు అయితే మాడిపోయినాయి. బైక్ జర్నీ అంతా ఇట్టే ఉంటుంది. ఈ స్కూటీలోనే ఇరుక్కొని ఇరుక్కొని వచ్చేసినాము. ఇంకా పోయి మన బండి అయితే తీసేసుకుందాము. మన బండి కూడా ఫిట్టింగ్ జరుగుతుందంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉందో కూడా చూపిస్తా చూడండి. కొత్త బస్ స్టాండ్ ఇక్కడే మన షోరూమ్ ఉంది చూడండి. కొత్త కొత్తగా కట్టారు మా కడపలో ఇట్లా విగ్రహాలు, సర్కిల్ బాగా కట్టినారు కడపలో అయితే. ఈ పక్క రైట్ సైడ్లో ఉంది. ఈ రైట్ సైడ్లో ఆనుకొని షోరూమ్ కూడా ఉన్నది. అబ్బా ఆ షోరూమ్ కాడికి పోవాలంటే సినిమా కనబడుతుంది. ఇప్పుడు మొన్ననే బురదలో దాటుకొని పోయినాము. ఏందో ఈ నీళ్ళు ఏందో, ఈ కడప ఏందో ఇట్ అయిపోయింది, నాకేం అర్థం కావడం లేదు అబ్బా స్వామి. మొత్తం బురద బురద చూడా, మొత్తం బురద.
అదే షోరూమ్
ఏం ఇన్ఫీల్డ్ ఏమో కానీ ఇక్కడికి వచ్చే నాకు సినిమా కనిపిస్తుంది.
అది వేసినారులే ఈరోజు.
మొత్తానికి కడ్డీ వేశారు. మొన్న అయితే కడ్డీ వేలా. ఇదే రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్.
నువ్వు
షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ షోరూమ్ ఏమో కానీ ఇక్కడ ఉండే నీళ్ళు చూడండి ఎట్టున్నాయో, బురద.
అప్పుడు రాజంపేట రూట్లో ఉన్నింది, అప్పుడే బాగుంది. కానీ ఏం చేద్దాం, మనకి బండి కావాలా, మనం ఏమి సంసారం చేయం కదా, బండి తీసుకొని పోతా ఉంటాం అంతే. లోపల చూడండి బండి ఎన్ని ఉన్నాయి, ఫుల్ రాయల్ ఎన్ఫీల్డ్స్. ఈ బ్యాగ్లోనే ఉంది లెక్క అంతా. ఇప్పుడు ఈ బ్యాగ్ ఖాళీ అయిపోతారు కొంచెం ఉంటా. అబ్బా చల్లగా ఉందిరా స్వామి. ఉందో సేల్స్ బాయ్, బా చల్లగా ఉంది స్వామి. స్వామి ఎండ నిజంగా అప్పుడు అక్కడ ఉన్నప్పుడు బాగుంది, కానీ ఇక్కడ కొద్దిగా కాలువ నీళ్ళు ఒకటే, కానీ షోరూమ్ కూడా బాగానే ఉంది. లోపలికి వస్తే బండి తీసుకోకుండా ఎవడు పోడు అనుకుంటా, అట్టున్నాయి బండ్లు ఈడ. మా ఇంట్లో వాళ్ళు అయితే ఇది తీసుకున్నారు ఫస్ట్, కానీ ఇది రొటీన్గా ఉంటుందని నేను వద్దని చెప్పిన. ఇక్కడ మనకి హెల్మెట్లు, జాకెట్లు, ఇక్కడ షర్ట్లు, షూస్, ఇక్కడ చూడండి రకరకాలు ఉన్నాయి బంపరు. సో మనకైతే ఈ రెండు బంపర్లలో ఏదో ఒకటి వేస్తారంట, కానీ నేను ఇదేమని చెప్పిన, ఇది కానీ ఇది కానీ. సో ఇదైతే బాగుంటుంది మన బండికి, మన కలర్కి. ఇక్కడ చూడండి. సో ఈ రాయల్ ఎన్ఫీల్డ్లో ఉండేటి సామాన్లు. ఇదే నేను తీసుకున్న కలరు, ఇదే కదా, ఈ కలర్, ఈ కలరే. సో దీనికి సిల్వర్ వేసినారు ఇప్పుడు బంపరు. మనము ఇప్పుడు బ్లాక్ అయ్యి ఒకసారి. సో ఇది బ్లాక్ అనమాట వాళ్ళు ఇచ్చేది కంపెనీ వాళ్ళు, కానీ బ్లాక్ అయితే బాగాలేదు అనుకుంటున్నా. ఒకసారి సిల్వర్ పెట్టా, ఇది సిల్వర్ అయితే బాగుంది. బండి అయితే సర్వీస్ సెంటర్ దగ్గర అయితే ఉందంట, ఇక్కడ లేదా వాడికైతే వెళ్దాము. బండి చేస్తున్నారంట, ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా ఒక 10,000 వేసేటట్టున్నారు వీళ్ళు. సరే పెద్దాం, ఏం చేద్దాం, అంత పెద్ద బండి తీసుకొని ఖర్చు పెట్టకపోతే బాగుండదు కదా. చూద్దాము, ఈ అన్నతో పాటు కూడా వెళ్తానా అంటే షోరూమ్ దగ్గరనే కాదు కానీ మొత్తం బురద నీళ్ళే. ఈ కడప అంతా ఏందో ఎట్లున్నది, ఎప్పుడు లేదు ఈ విధంగా కదనా, చాలా దారుణంగా ఉంది. ఇది బస్ స్టాండ్, ఈ బస్ స్టాండ్ దగ్గర చూడండి పెద్ద చెరువు ఎట్టున్నది, ఈత కొట్టచ్చు ఇక్కడ. లోపల చూడు, సో లోపల చూడండి ఎట్టున్నదో, అబ్బా దారుణం, చాలా దారుణంగా ఉంది అసలు. ఆడొకటే అనుకున్నా మొత్తం తెలిసి కడపలో సగం సగం నీళ్ళల్లోనే మునుగుతుంది అనుకుంటా కడప, మొత్తం నీళ్ళు అయితే ఉన్నాయి. నిజంగా పోతా పోతా ఈ నీళ్ళల్లో కన్నా పడినామంటే ఇంకా తిరుగులే, గుల్లైపోతాం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే మునిగిపోతాం అనమాట, మట్టంగా నీళ్ళల్లో పనుకోవచ్చు అనమాట, అట్టున్నాయి నీళ్ళు. సో ఇదే గలది వర్క్షాప్, అన్నీ అయ్యే ఉన్నాయి మొత్తం రాయలే చూడు, మొత్తం రాయలే, వేరే బండే లేదు. అంటే రాయల్ షోరూమ్ రాయలే ఉంటాయి, అది ఏడో ఉన్నది హోండా ఒకటి. ఇదో మన బండి, ఆడికి బురద కొట్టేసినారు వీళ్ళు. ఏం చేస్తారు, నీళ్ళల్లో రావాలి కదా బండి. సో ఇదే మన బండి, బురద కొట్టుకొని వచ్చినారు ఆల్రెడీ, మొత్తం బురద అంతా కొట్టేసినారు. సో వాళ్ళు అన్నించి తీసుకొచ్చి ఎప్పుడు ఏమైనా పడి ఉంటుంది.
ఇదే మన టైగర్. దీనికి త్వరలో నామకరణం చేద్దాం మనం కూడా. చాలామంది నామకరణం చేస్తారు కదా, సో మనం కూడా నామకరణం చేద్దాం. ఎలా ఉంది? బాగుందా? బాగానే ఉంటుంది. లెక్క బాలా 3 లక్షలా? లేమే దీనికి దగ్గరలో మనము నామకరణం కూడా చేద్దాము. సో నా డ్రీమ్ బైక్ అనమాట ఇది. Full happy. దీన్ని తీసుకోవడానికి కారణాలు చాలా ఉన్నాయి, ముందు ముందు మీకే తెలుస్తుంది. సో అంతా ఇంకా దీంట్లోనే నా జర్నీ జరుగుతుంది అనమాట. అశోక్ కళ్ళల్లో ఆనందం వెలిగిపోతుంది, మా వాడు ఇంకా బండి తీసుకున్నాడు బుల్లెట్ అని.
ఆనందమా?
నేను చాలా ఉండే వీటిల్లో రకరకాలు ఉన్నాయి బుల్లెట్లలో, కానీ దీన్నే ఎందుకు ఎంచుకున్నానంటే ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఈ సింబల్, ఈ సింబల్ ఒక రాయల్టీగా ఉందన్నమాట. అన్నిటికీ ఉంటుంది, కానీ అన్నిటికీ ఉండడం వేరు, అన్నిటికీ ఉంది. అది అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఆ మారి సెట్ చేసుకుంటా అని చెప్పి బండి ఆ మారి సెట్ చేసుకుంటా అని చెప్పి
సో అది కూడా ఉంది, ఇది కూడా ఉంది. సో ఇది ఇదేలే సేమ్ ఇదే, ఇది కూడా ఉంది.
లగేజ్ సెట్ చేసుకుంటా అని చెప్పి ఆ మారిగా
కానీ నాకు మాత్రము దీనిపైన కన్ను పడింది. ఎట్లుంది, ఒక రాయల్టీ లాగా ఉంది అనమాట. దీని ట్యాంకు దీనికి భలే ఉంది, సూపర్ అయితే సెట్ అయిపోయింది. ఇంకా మనం కూడా ఈ విధంగా అయితే వేపిద్దాం, కొద్దిగా టైం చూసుకొని మనం కూడా ఆ విధంగా ఇక్కడ సెట్ చేపిద్దాము. సెట్ చేయించిన తర్వాత ఇంకా మనం కూడా టూర్లు వేద్దాము.
నోటీస్ సెట్ చేసుకుంటా.
బండి పోతుంది లోపలికి, ఎవరికైనా సెట్ అయిపోతుంది అబ్బా అసలు బండి. లోపల చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయి, సర్వీస్ సెంటర్ అనమాట. సూపర్ అసలు. రాయల్ అంటేనే టైగర్ అనుకో, ఇంకా టైగర్కి సంబంధించిన బండ్లు అనమాట ఇవన్నీ. దానిపైన కూర్చుంటే మనిషి కూడా మారిపోతాడు. ఇదే ఇక్కడ చూడు, మన విజయ్ దేవరకొండ బండి,
అది వేసాను అమౌంట్ పడిపోయింది.
రకరకాలు ఉన్నాయి. సూపర్. నాకైతే ఈ డిస్క్లు అంటే చాలా ఇష్టం. నేను ఏ రాయల్ ఎన్ఫీల్డ్ బండి చూసినా కూడా ఈ డిస్కే చూస్తా, కానీ మన డిస్క్లు వేరుంటాయి. ఇప్పుడు మార్చడం అంత అవసరం లేదనుకుంటా, దానికి సెట్ అయినాయి. ఇంకా వాళ్ళు లోపలికి అయితే ఎత్తుకోమైనారు, చూద్దాం అంతా సెట్ అయిన తర్వాత చూపిస్తా. బంపరు బ్లాక్ కాదు సిల్వర్. సో కింద ఫుడ్ అదే వాన పడుతుంది కదా ఇప్పుడు, వానాకాలం వస్తుంది, ఆ దుమ్ము ఆ మట్టి దానికి ఇంజన్కి తగలకుండా ఫుడ్ కూడా వేస్తారంట. అది కూడా సపరేట్ రేట్ అంట. అది వచ్చి ఎంత చెప్పినాడు, అరే 6,000 చిల్లర అంత చెప్పినాడు, 3,000 చిల్లర అంత చెప్పినాడు. సో అదొకటి, ఇంకా బంపర్ ఒకటి, ఇవి వేసేసి మొత్తం క్లీన్ చేసి మనకి ఇక్కడ సెలబ్రేషన్ చేస్తారంట. చూద్దాం ఎట్లా చేస్తారో. బండి వచ్చిన తర్వాత చూపిస్తా చూడండి. సో మన బండి అయితే మొత్తానికి రెడీ అయిపోయింది. ఇది బంపర్. సో ఈ బంపరు ఇదే కదా వేసింది, ఇంకెంతైనా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం లేదు కదా. సో ఇదనమాట. అన్న వాళ్ళు ఒక చిన్న సెలబ్రేషన్ చేస్తున్నారనమాట, కేక్ తీసుకొని వస్తున్నారంట. సో ఇది మన బండి రాయల్ ఎన్ఫీల్డ్ అనమాట. సో నా కల, నా గోల్ మొత్తానికి సొంతమైంది. సో ఫుల్ హ్యాపీ అనమాట.
మన రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళే మనకు కొద్దిగా సెలబ్రేషన్ చేస్తారనమాట. అంటే ఎవరికైనా చేస్తారు, నేనేం పెద్ద హెచ్చులని కాదు. సో మనకు కూడా చేస్తారనమాట కేకు. అలాగే దీనికి కప్పినారు చలికి. ఇప్పుడు నేను పెరగాలన్నమాట. దీన్ని పెరగాలనా? ఓకేనా? బాద్షా వేసినానే. ఓహో, 4 సిగ్నలా? Okay okay. So ఇదే బంగారు బుజ్జి కొండ. Congratulations Venkatesh. So thank you so much అన్న మీ అందరికీ. ఇది అవసరమా? ఇది అవసరం లేదు కదా. చిన్న ఫస్ట్ కేక్ ఫస్ట్ ముక్క మీ అందరికీ. తర్వాత మీరు తినరు కాబట్టి నేను తింటా. Thanks అన్న. చదవరా రమ్మన్నా వాళ్ళని కూడా, షాప్ను కూడా. కొద్ది నాకు కూడా కొద్దిగా చాలు, ఎక్కువ పెట్ట. Thanks అమ్మా.
కంగ్రాట్స్.
Thanks అమ్మా. ఇంత పెద్ద బీగం ఏడబెట్టాను నేను, గన్ను ఉంటుంది
బండి గురించి చెప్తా ఉన్నాను. నాది బండి గురించి
అన్నా. చెప్పన్నా.
ఈ పక్క సైడు ఒక వారం 10 రోజులు బండి వాడకుండా పక్కన పెట్టేసామనుకో, ఈ కప్లర్ తప్పించేసుకోండి. ఏంటంటే battery మీద డెడ్ కాకుండా ఉంటుంది అన్నమాట, ప్రెజర్ పడకుండా.
Okay okay
అంటే కిక్ స్టార్ట్ ఉండదు, ఓన్ సెల్ఫ్ స్టార్ట్ ఒకటే దీనికి.
okay okay
EFI system కాబట్టి అంతా use చేసుకున్నప్పుడు మటుకు కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది.
okay.
తర్వాత లాక్ చేసుకోండి దీంతో.
దీన్ని వచ్చేసి ఇవి 4 ఇండికేటర్స్ తిరగాలంటే మనకి ఇటు సైడ్ కావాలి.
ఓకే.
ఇది లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి.
ఓకే ఓకే.
ఇక్కడికి వస్తానే న్యూట్రల్ సింబల్ మాన్ ఫంక్షన్ లైట్ అంటారు సెంటర్లో. అంటే సెన్సార్ సిస్టమ్ కాబట్టి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇది వెలుగుతుంది అనమాట.
అవునా?
స్టార్ట్ అయినా ఆఫ్ కావాలా. ఏబిఎస్ అనేది కొద్దిగా మూవ్ అయితే ఆఫ్ అయిపోతుంది. ఈ బ్రేక్ సిస్టమ్ అనమాట.
ఓకే.
అది ఏబిఎస్ పనిచేస్తుందంటే ఆఫ్ అయిపోవాలా, పని చేయలేదంటే వెలిగి ఉంటుంది.
సో
ఇట్లా కీ ఆన్ చేసి పెట్టినామంటే బ్యాటరీ డెడ్ అవుతుందని ఇట్లా కీ ఆన్ చేసి పెట్టకూడదు.
ఓకే, ఆఫ్ చేస్తా.
ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలి. దీంట్లో ఇది ఆఫ్ అయిపోతుంది, ఇది కూడా ఆఫ్ అయిపోతుంది. అంటే బండిలో ఎటువంటి ప్రాబ్లం లేదండి మనకి ఇప్పుడు.
ఓకే ఓకే,
తర్వాత ఏబిఎస్ కూడా కొద్దిగా మూవ్ అవుతానే ఆఫ్ అయిపోతుంది.
ఆఫ్ అయిపోతుంది.
దీంట్లో 2 లీటర్లు ఉంటుంది. దీంట్లో 3 లీటర్లు చూపిస్తానే దీంట్లో మీకు 0.5 చూపిస్తుంది, బ్లింక్ అయి ఉంటుంది.
అవును.
13 లీటర్ల కెపాసిటీ, 10 లీటర్లే పట్టించుకోవాలి దీంట్లో.
10 లీటర్లే పెట్టాలి.
పట్టించుకోవాలి, ఎక్కువ పట్టించుకొని లేదు. తర్వాత ఛార్జింగ్ పెట్టుకోవడం కూడా ఆప్షన్ మనకు.
ఓకే.
స్టార్ట్ అయిన తర్వాత ఛార్జ్ అవుతుంది.
ఓకే, నిలబెడితే స్టార్ట్.
మనం నిలబడితే కీ ఆన్ చేస్తే కాదు. ఇది హై బీమ్, ఇది లో బీమ్, ఇది ఉంది I symbol, ఇది క్లాక్.
ఓకే.
తర్వాత ఇది ఓడోమీటర్, ఇది ఒరిజినల్ రీడింగ్ అనమాట. దీన్ని జీరో చేసానికి ఆప్షన్ ఉండదు.
ఓకే.
తర్వాత ట్రిప్ 1 వచ్చేసి జీరో చేసుకోవచ్చు, లాంగ్ ప్రెస్ చేస్తే జీరో అయిపోతుంది, జీరో.
ఓకే.
ట్రిప్ 2 కూడా అదేవిధంగా జీరో చేసుకోవచ్చు. ట్రిప్ ఎఫ్ అనేది వచ్చేసి 3 లీటర్ల కన్నా తక్కువ వస్తానే ఆటోమేటిక్గా ట్రిప్ ఎఫ్లో పడిపోతుంది. ట్రిప్ ఎఫ్లో ఆటోమేటిక్గా మనం మోడ్ మారుతున్న ఆటోమేటిక్గా పడిపోతుంది.
ఓకే.
అట్లా 4 ఫ్రీ సర్వీసులు ఉంటాయి దీనికి. 4 కరెక్ట్గా చేయించుకుంటేనే వారంటీ వచ్చేది. దీనికి 2 ఇయర్స్ ఏమో వారంటీ ఉంటుంది బండికి, ఎలక్ట్రికల్ పార్ట్ కానీ సెన్సార్ సిస్టమ్ కానీ.
సో ఎన్ని కిలోమీటర్లకి సర్వీస్కి?
ఫస్ట్ సర్వీస్ 500 కిలోమీటర్లకు.
500.
స్పాట్స్ మోడ్ చూపిస్తాయి సైడ్, స్పాట్స్ మోడ్ 45 డేస్ కూడా ఉంటాయి.
ఓకే.
తిరిగినప్పుడు ఏమైనా డేస్ కూడా చూసుకోవాలి మనం. ఇప్పుడు తిరగాము బండి డేస్ ఉంటాయి, డేస్ అయినా చూసుకోవాలి, డేస్ అయినా కూడా చూసుకోవాల్సి వస్తుంది. నీకు మాన్యువల్ ఇస్తారు మా వాళ్ళంతా బుక్, దాని ప్రకారం చూసుకోవాలి.
ఓకే. సో
సైడ్లో కూడా మనకి ఇంతకుముందు అక్కడ వచ్చేది కింద, ఇప్పుడు దీంతో ఇక్కడనే.
సో అది బండి అయితే అదే ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట, ఎలా యూజ్ చేయాలి అని. దీంట్లో కొన్ని కొన్ని వెరైటీ అదే కొత్తగా ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా అన్న చెప్పినాడు మనకి, ఎక్స్ప్లెయిన్ చేసినాడు. సో బండి అయితే సొంతమైంది. ఇంకా లెక్క కట్టలేదు, లెక్క కట్టాలా, లెక్క కట్టకపోతే హీరో నన్ను కట్టేస్తారు ఈడే. సో లెక్క కట్టిన తర్వాత సొంతం అవుతుంది అనమాట. క్యాష్ అనమాట, ఫైనాన్స్ అయితే కాదు, క్యాష్ పెట్టి కొంతనా. క్యాష్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే ఫైనాన్స్ పెట్టుకుంటే ఏదన్నా ఒక నెల కట్టకపోయినా కూడా మళ్ళీ రిస్క్ అనేది ఉంటుంది. సో అందుకోసం నేనైతే ఉన్నది అమ్ముకొని వేరే దాన్ని తెచ్చుకున్నట్టు, ఉన్నదాన్ని పంపించి వేరే దాన్ని తెచ్చుకున్నట్టు ఉన్నదాన్ని ఇచ్చేసి దీన్ని అయితే తెచ్చుకున్నా. My favourite bike Bullet. అది అది దాన్ని ఎంత చెప్పింది మ్యాట్ కిందదే, అది ఎంత చెప్పింది కింద ఫుడ్
3100.
ఏమన్నా డిస్కౌంట్ ఏమని చెప్పు వాళ్ళని. అసలు నేను బండి గురించి ఒక్క రూపాయి కూడా మాట్లాడాల.
5% వస్తుంది,
సరే మొత్తం టోటల్ చెప్పు.
పైసలు పైసలు పైసా మే పరమాత్మ. చాలామంది అన్నారు సార్ నాతో, ఏమని తెలుసా, బంగారు ఉంటే ఈరోజు కాకపోతే ఇంకో సంవత్సరం మళ్ళీ పెరుగుతుంది, బండి వస్తే ఏమొస్తుందని. కానీ బండి తిరగడానికి బండి కావద్దా? కానీ ముందు ముందు ఇంకా వీడియోలు కావాలంటే బండి కావద్దా? మరి సో అందుకోసం ఇంకా అట్లయితే అట్లయింది. బంగారు తీసుకుందాం మళ్ళీ, దేవుని దేవాల బాగుంటే. లచ్చిందేవి లచ్చిందేవి లచ్చిందేవి.
ఈ అమౌంట్
అదే టోటల్. మళ్ళీ చూస్తాలే దగ్గరలో. 1 2 250. చూడు,
అది కూడా 16 టైప్ ఉంటాడు.
అది ఏం డిస్కౌంట్ ఇచ్చినాడంట?
అదే బంపరు సంపుగార్డు వేసుకున్నారు కదా, రెండు వేసుకున్నారు కదా, మీకు 5% డిస్కౌంట్ వస్తుంది.
అవును.
అది మీకు ఫోన్పేకి వస్తుంది.
అవునా? అది కంపెనీ వేసేందరు గమ్మున ఉండాలా?
కంపెనీ ఏం అవసరం లేదు, మేము బిల్లే మీకు కూపన్ కోడ్స్ వస్తాయి, అవి మేము అప్లై చేస్తాము. 5% డిస్కౌంట్ వస్తుంది మీకు.
28. ఇది మన బిల్లు.
2,50,000.
సో పైసలు అయితే కట్టేసినాం, అదే లెక్క అయితే కట్టేసినాము. మా వాళ్ళు బ్యాగ్ నిండా తెచ్చున్నారు, బ్యాగ్ కూడా ఖాళీ చేసేసినారు. ఏం లేదు కాబట్టి అరిగాడు వేసుకున్నాడు. ఏమన్నా ఉంటే నాకొద్దు నేను దాంట్లో పోతే నాకు సంబంధం లేదంటాడు. సో అందుకోసం ఇప్పుడైతే వేసుకున్నాడు. ఆయన మా ఏదో డల్గా ఉన్నాడు, ఆయన లెక్క ఇచ్చినట్టు. నేను నా లెక్కలే స్వామి ఇచ్చింది నేను. సో మన బండి అయితే ఇంకా కాసేపట్లో బయటికి welcome వస్తుంది. దాని తర్వాత డుక్ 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 అని రాయింపడిపోతుంది. సో మన సబ్స్క్రైబర్ అనమాట, పాపం వెతుక్కుంటూ వచ్చినాడు నా కోసము. So thank you so much bro. ఎక్కడున్నా అభిమానం అనేది వస్తూనే ఉంటారు నా ఎంటమ్మడే. నా మాటలో లేదంటే నేను నా వీడియోలో ఏమో నాలో ఏం నచ్చిందో తెలియదు. సో నన్ను అభిమానించే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు, నన్ను కలవడానికి ఎత్తుక్కుంటూ మరీ వస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి thank you so much. So నా డ్రీమ్ బైక్ అయితే నా సొంతం అయితే చేసేసుకున్న 3 లక్షలు పెట్టి, రూపాయి 2 రూపాయలు కాదు, 3 లక్షలు అయితే పెట్టినా. సో తాతను కూడా చూపిద్దాం. ఎంత హ్యాపీనా?
హ్యాపీ.
నేను కూడా హ్యాపీ చేస్తాలే, భయపడద్దు. సో తాతని హ్యాపీ చేద్దాం పోయేటప్పుడు, అదే ఒక క్వార్టర్ కన్నా ఇద్దాం. సో అది చూసారు కదా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ బైక్ మీద ఇంకా వీడియోలు రావాలి, వీడియోలు చూడాలి అనుకుంటే తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట బిల్ని అయితే కొట్టి పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much, love you all, bye bye. స్లోగా పో, స్లోగా పో. వెళ్ళేటప్పుడు లేదు, ఇప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు ఉంది అమ్మ.
బండి తీసుకొచ్చి మా అమ్మకాడ పెట్టాం. మా అమ్మ కళ్ళల్లో ఆనందం చూసు. మా బుల్లెట్.
బాగుండాలి. జాగ్రత్తగా దాన్ని తీసుకొని దేవుడి కాడికి తీసుకొని పోయి.